హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భారత్ చైనా స్నేహితులుగా మారబోతున్నాయి. మరి దీని క్రెడిట్ ఎవరు గెలుస్తుందో తెలుసా? ఇంకెవరు, డొనాల్డ్ ట్రంప్ కే. అవును, వాడు ఎన్ని గజిబిజి పాలసీస్ పెట్టాడో అదే పాలసీస్ చివరికి భారత్ చైనా దగ్గరయ్యేలా చేశాయి. ఇప్పుడు ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి అడిగినా నిజం చెప్పాలంటే ఇచ్చేయాల్సిందే. చైనాలో జరిగిన SCO summit కోసం ఏకంగా 7 సంవత్సరాల తర్వాత మన మోడీ గారు చైనా వెళ్లారు. ఇది స్మాల్ విజిట్ కాదు, ఇది జియో పొలిటికల్ మ్యాప్ నే మార్చగల ఈవెంట్. వెస్ట్రన్ కంట్రీస్ మోసం, డబుల్ గేమ్ అన్ని చూశాక ఇప్పుడు భారతదేశం ఒక కొత్త స్ట్రాటజీ ఫాలో అవుతుంది. మొదట జపాన్ కి వెళ్లి $68 బిలియన్ పెట్టుబడిని దక్కించుకున్నారు. ఇప్పుడు చైనాతో రిలేషన్ మెరుగుపరుస్తున్నారు. ఇది డైరెక్ట్ గా ట్రంప్ పాలసీస్ కి కౌంటర్ మూవ్ అనే చెప్పాలి. చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ కూడా చాలా క్లియర్ గా చెప్పారు, Indian elephant and Chinese dragon కలిసి పార్ట్నర్స్ గా ముందుకు నడవాలి అని. అంటే కొత్త గేమ్ స్టార్ట్ అయిందనమాట. ఈ భారత్ చైనా మీటింగ్ ఎందుకు అంత ముఖ్యమైంది? భారత్ చైనా నిజంగా స్నేహితులుగా మారగలరా? దీనివల్ల ఎవరు లాభపడతారు, ఎవరు నష్టపోతారు? అలాగే పాకిస్తాన్ పరిస్థితి ఏమిటి అనే దానిపై ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే రష్యా, చైనా, భారత్ కలిస్తే వచ్చే ప్రయోజనాల గురించి కూడా ఈ వీడియోలో డీటెయిల్ గా డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ని ఆన్ లో పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. SCO సమావేశం ఒక గ్రాండ్ స్టేజ్. అందరూ నవ్వుతూ ఆహ్లాదంగా ఉన్నారు. ఒక్కసారిగా camera focus Modi, Putin, Jinping మీద పడింది. ముగ్గురు రిలాక్స్డ్ గా నవ్వుతూ ఒక విషయం మీద డిస్కస్ చేస్తున్నారు. అది చూసిన వాళ్ళకి స్పష్టమైంది, ఇది ఫ్యూచర్ ఈక్వేషన్ అని. ఇండియా, రష్యా, చైనా ఒక కామన్ గ్రౌండ్ మీదకి వస్తున్నారు అని. అదే సమయంలో పక్కనే నిల్చున్న పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ముఖం మాత్రం మాడిపోయి ఉంది. ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ పూర్తిగా విరుద్ధంగా ఉంది ఆయనకి. ఈ SCO లాంటి వేదికల్లో పాకిస్తాన్ ని ఎవరూ సీరియస్ గా తీసుకోవడం లేదు. కారణం చాలా సింపుల్, ఇండియా ప్రెజెన్స్. హిందుస్థాన్ లాంటి పవర్ఫుల్ దేశం అధినేత అక్కడ ఉంటే పాకిస్తాన్ ని ఎవరు పట్టించుకుంటారు చెప్పండి? భారత్ తో పెట్టుకుని పాకిస్తాన్ ఎన్నిసార్లు దెబ్బతిన్నాదో అందరికీ తెలిసింది. పాకిస్తాన్ ఎకానమీ శూన్యం. డాలర్స్ కోసం IMF కడుపు పట్టుకుని తిరుగుతోంది. టెర్రర్ ఫండింగ్ మీద FATF వార్నింగ్లు, ఇంటర్నల్ పాలిటిక్స్ తో గజిబిజిగా ఏదో పిలవని పేరంటానికి వచ్చిన వాడిలా పాకిస్తాన్ PM international stage మీద ఎవరిని ఇంప్రెస్ చేయలేకపోయాడు. ప్రపంచ వేదికల ముందు ఇండియాని నలిపేస్తాం, మా దగ్గర అణుబాంబులున్నాయని చెప్పుకునే పాకిస్తాన్ ఇప్పుడు ఆటలో అరటిపండులా అయిపోయింది. సింహంలా ఉన్న నరేంద్ర మోడీని చూసి అక్కడ అందరూ గౌరవిస్తుంటే షహబాజ్ షరీఫ్ మాత్రం తనని గుర్తించండి మహాప్రభో అంటూ రష్యా ప్రధాని కలల్లో పడేందుకు తాను పడిన తాపత్రయం చూస్తుంటే నిజంగా జాలేస్తుంది. చిన్న చిన్న దేశాలు కూడా పెద్ద పెద్ద విమానాలు వేసుకుని తమ దేశ గౌరవం తగ్గట్టుగా వస్తే షహబాజ్ షరీఫ్ మాత్రం చిన్న డొక్కు ఫ్లైట్ వేసుకుని ఒక జోకర్లా వచ్చిన తీరు చూస్తే నిజంగా బాధేస్తుంది. పాకిస్తాన్ లాంటి పాపిష్టి దేశానికి నాయకత్వం వహిస్తున్న లీడర్ పరిస్థితి ఇలా కాకుంటే ఇంకెలా ఉంటుంది అని అనిపిస్తుంది. ఇక్కడ నేను పాకిస్తాన్ పేదరికాన్ని ఎగతాళి చేయడం లేదు. ఆ దేశం ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్న పైకి మాత్రం నేనే తోపు అన్నట్టుగా కలరింగ్ ఇస్తుంది చూశారు, అదే అందరినీ ఇలా అనిపించేలా చేస్తుంది. మా దగ్గర అణుబాంబులున్నాయి, మా అంత పోటుగాడు లేడు అని చాలా బిల్డప్లు ఇస్తుంది. హిందుస్థాన్ని లేకుండా చేస్తాం అంటూ వాళ్ళు మాటలు వింటుంటేనే ఇలా మాటలు అనాల్సి వస్తుంది. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని వదిలి వారి ప్రజల అభివృద్ధి కోసం ఆలోచిస్తే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఎస్సీఓ మీట్లో మోడీ, పుతిన్, జిన్పింగ్లు నవ్వులు షేర్ చేసుకుంటుంటే షహబాజ్ షరీఫ్ మాత్రం నిలబడి సీరియస్ ఫేస్ పెట్టుకున్నాడు. అతన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఒకవేళ ఏ దేశాధినేత అయినా అతన్ని పలకరిస్తే ఎక్కడ పాకిస్తాన్కి అప్పు అడుగుతాడో అని ఎవరు అతన్ని అంతగా పట్టించుకోనట్టే కనబడుతుంది అక్కడ నిజమైన దృశ్యం. ఒకవేళ ఏదైనా చెప్పినా అది పెద్దగా ప్రాధాన్యం లేని బ్యాక్గ్రౌండ్ నాయిస్ లాగా మారిపోయింది. ఇండియాతో శత్రుత్వం పెట్టుకున్న దేశం ఇంటర్నేషనల్ స్టేజ్ మీద ఒంటరి వాడు అవ్వడం తప్ప మరేదీ పొందలేడు. ఎస్సీఓలో అదే రియాలిటీ కనబడింది. పాకిస్తాన్ ప్రెజెన్స్ లిటరల్లీ ఒక ఫార్మల్ చైర్ ఫిల్లింగ్ లాగే అనిపించింది. సాధారణంగా అంతర్జాతీయ సదస్సుల వేదికల్లో దేశాధినేతలు ఒక్కొక్కరు తమ ప్రత్యేక కాన్వాయ్లో వస్తారు. అది ఒక ప్రోటోకాల్, అది ఒక ప్రెస్టేజ్ కూడా. ఈసారి షాంఘై సహకార సంస్థ సదస్సు వేదికపై ఈ ప్రోటోకాల్ నే ఛేదిస్తూ ఒక కొత్త చరిత్ర రాశారు మన భారత ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్. ఈ ఇద్దరు ఒకే కారులో ప్రయాణించారు. ఇది కేవలం ప్రయాణం కాదు, ఇది ఒక సంకేతం, ఒక సందేశం. భారత్ రష్యా సంబంధం ఎవరూ తాకలేని స్థాయిలో ఉంది అని అర్థం వచ్చేలా వీరిద్దరు స్నేహం కనబడుతుంది అక్కడ. పుతిన్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా తన ప్రత్యేక ఆర్ఎస్ సానెట్ లిమజిన్ నే వాడతారు. ఇది రష్యా తయారు చేసిన బీస్ట్ కార్. బుల్లెట్లు, బాంబులు, కెమికల్ అటాక్స్ అన్ని తట్టుకునే రక్షణ కవచం. అమెరికా అధ్యక్షుడి బీస్ట్ కి సమానంగా ఉంటుంది. దాదాపు 50 కోట్లు విలువ చేసే ఈ లిమాజిన్ కు చైనా ప్రత్యేక డిప్లొమాటిక్ లైసెన్స్ కూడా ఇచ్చింది. అంటే ఆ బీస్ట్ ప్రత్యేకతే వేరే. అదే సమయంలో మోడీ గారు కూడా చైనాలో అత్యంత అరుదైన కారులో ప్రయాణించారు, హంచి L5 limousine. దీన్ని చైనా టాప్ లీడర్షిప్ లేదా అత్యంత గౌరవనీయమైన అతిథులకు తప్ప ఎవ్వరికీ ఇవ్వరు. 5.5 మీటర్ల పొడవు, 3 టన్నుల బరువుతో, బుల్లెట్ ప్రూఫ్ ఫీచర్స్ తో, luxury massage seats, advanced entertainment systems, ఒక సింహాసనం లాంటి కారు అది. దీని విలువ దాదాపు 7 కోట్లు. అంటే ఏమిటి, ఇద్దరూ తమ తమ దేశాల ప్రతిష్టాత్మక కార్లలో వేర్వేరుగా వెళ్ళొచ్చు, కానీ ఆ ప్రెస్టేజ్ ని పక్కన పెట్టి ఒకే కారులో కూర్చోవడం అదే స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ఈ సన్నివేశాన్ని ప్రపంచం ఎంతో ఆసక్తిగా చూస్తూ ఉంది. ఒకవైపు అమెరికా తన టారిఫ్స్ తో, వార్నింగ్స్ తో ఇండియాను ఐసోలేట్ చేస్తామనుకుంటే, ఇంకోవైపు యూరప్ రష్యాపై శాంక్షన్స్ వేసి పక్కకు నెట్టేసింది. షాంఘై సదస్సు వేదికపై Modi Putin ఒకే కారులో నవ్వుతూ బయలుదేరారు. అది ప్రపంచానికి ఇచ్చిన బోల్డ్ మెసేజ్. మనమిద్దరం కలిస్తే ఎవరూ మధ్యలోకి రావడం కష్టమే. ఇదే ఫ్రెండ్షిప్ అంటే. అంతేకాదు, ఇది ఒక స్ట్రాటజిక్ బాండింగ్ కూడా.
సాధారణంగా అంతర్జాతీయ వేదికల్లో అమెరికానే ఫోకస్ అవుతూ వస్తుంది. కానీ ఈసారి సీన్ పూర్తిగా రివర్స్ అయిపోయింది. ఎందుకంటే ఆ ఈవెంట్లో హైలైట్ ఒక్కటే, Modi Putin భేటీ. ఈ ఇద్దరు స్నేహపూర్వకంగా కలిసి చర్చలు జరపటం ప్రపంచం మొత్తం దృష్టిని ఆకర్షించింది. ఈ దృశ్యం చూసిన క్షణం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కి ఒక్కసారిగా షాక్ తగిలినట్లే. ఇప్పటి వరకు భారతదేశాన్ని సుంకాలతో బెదిరిస్తే భారత్ తన మాట వింటుందని భావించిన ట్రంప్ ఈ భేటీ తర్వాత అయోమయంలో పడ్డాడు. ఇండియా రష్యా చైనాతో దగ్గరవడం అంటే అమెరికా ప్రభావానికి నేరుగా సవాల్ విసిరినట్టే. ఇంతలోనే అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో డ్యామేజ్ కంట్రోల్ ని మొదలుపెట్టాడు. సోషల్ మీడియాలో పొగడ్తల జల్లు కురిపిస్తూ ఇండియా మా మిత్రదేశం, మోదీతో మా బంధం చాలా బలంగా ఉంటుంది అంటూ ట్వీట్లు వదిలాడు. నిన్న మొన్నటి వరకు సుంకాలతో భయపెట్టిన వాళ్లే ఈ రోజు మళ్లీ దోస్తీ మాటలు మాట్లాడడం అంటే ట్రంప్కి అంత భయం పట్టుకుందని అర్థమవుతుంది. ఇక పరిస్థితిని మరింత ఇబ్బందికరంగా మార్చింది అమెరికా కోర్టు తీరు. ట్రంప్ విధించిన వాణిజ్య సుంకాలు చట్ట విరుద్ధమని కోర్టులు కొట్టిపారేయటం ఆయన ప్రభుత్వానికి మరో గట్టి దెబ్బ. మొత్తానికి Modi Putin జిన్పింగ్ భేటీ చైనాలో జరగటం, షాంఘై వేదికపై ఇండియా రష్యా చైనా ఒకే చోట నిలబడటం అమెరికా వ్యూహాలకు కరెంటు తీసినంత పనైంది. ఒకప్పుడు ఇండియాను బెదిరించాలనుకున్న ట్రంప్ ఇప్పుడు ఇండియాతో ప్రేమల దారిలో నడవక తప్పదని గ్రహిస్తున్నాడు. ఇక చైనా విషయానికి వస్తే 7 సంవత్సరాల తర్వాత ప్రధాని మోడీ గారు స్వయంగా చైనాకు వెళ్లి జిన్పింగ్ ని కలిశారు. ఇది కూడా చిన్న విషయం కాదు. ఎందుకంటే 3 ఏళ్ల క్రితమే గాల్వాన్ లోయలో భారత సైనికులు చైనా సైనికులు భీకరంగా ఢీకొని మనకు 40 మందికి పైగా వీరమరణం జరిగింది. ఆ సంఘటన తర్వాత భారత్ చైనా సంబంధాలు పూర్తిగా చల్లబడిపోయాయి. భారతదేశం చైనా యాప్స్ అన్నింటినీ నిషేధించింది, వ్యాపారానికి కట్టడలు వేసింది. అప్పటి నుంచి ఇరు దేశాల మధ్య దూరం పెరిగింది, కానీ పరిస్థితులు మారలేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన ఈగో దెబ్బకు మన భారతీయ వస్తువుల మీద ఇష్టం వచ్చినట్లు టారిఫ్ పెడుతూ మన ఎకానమీని తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. మొదట 25% టారిఫ్ వేశాడు, ఇప్పుడు 50% వరకు వేశాడు. అంతేకాదు ఇండియా ఎకానమీని డెడ్ ఎకానమీ అంటూ అవమానించాడు. ఈ అవమానాన్ని మోడీ గారు చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇలాంటి సమయంలో మోడీ గారు చైనాకు వెళ్ళటం, జిన్పింగ్ తో చేతులు కలపటం వెనుక ఒక స్ట్రాటజీ ఉంది. మనం డెస్పరేషన్ తో కావాలని చైనా దగ్గరికి వెళ్ళలేదు, మమ్మల్ని కాపాడండి అని మనం అడగలేదు. మనతో మైత్రి ఉండటం చైనా కూడా చాలా అవసరం. అది కూడా ఎప్పటి నుంచో ఈ సిచ్యువేషన్ కోసం ఎదురు చూస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ మార్కెట్ భారత్. అన్ని ఇంటర్నేషనల్ కంపెనీలు YouTube, Instagram, Facebook, ChatGPT వంటి అతి పెద్ద యూజర్ బేస్ మన దేశంలోనే ఉంది. అలాంటి దేశాన్ని వదిలేసే స్థితి చైనాకు లేదు. అందుకే మోడీ జిన్పింగ్ సమావేశంలో రెండు ముఖ్యమైన విషయాలు చోటు చేసుకున్నాయి. ఒకటి, మన హిందువులకు పవిత్రమైన కైలాస్ యాత్రకు చైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండవది, రెండు దేశాల మధ్య డైరెక్ట్ ఫ్లైట్స్ మళ్లీ ప్రారంభమవుతున్నాయి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా అనిపించినా ఇవే పెద్ద సంబంధాలకు పునాది లాంటివి. అయితే ప్రధానంగా మోడీ గారు చైనాకు ఒక సందేశం ఇచ్చారు. సరిహద్దు సమస్యను శాశ్వతంగా పరిష్కరించుకోవాలి, లేకపోతే ఇరు దేశాలు ఎప్పటికీ శాంతి దిశగా ముందుకు సాగలేవు అని. చైనా కూడా దీనికి పాజిటివ్ గానే స్పందించింది. కానీ వాస్తవం ఏమిటంటే చైనా వదిలేస్తే తప్ప అక్సాయ్ చీన్ మనకి రాదు, లేదా యుద్ధం జరిగితే మాత్రమే మార్పు వస్తుంది. అది ఇరు దేశాలు కోరుకోవడం లేదు. ఎందుకంటే రెండు న్యూక్లియర్ పవర్స్ మధ్య యుద్ధం అంటే ప్రపంచానికి కూడా చాలా ప్రమాదమే. మనకి చైనాతో 3400 కిలోమీటర్ల సరిహద్దు ఉంది. ఇది చాలా పెద్ద బార్డర్. ఇంకా ఇవాళకి వివాదాలే కొనసాగుతుంది. అరుణాచల్ ప్రదేశ్ ని వాళ్ళు సౌత్ టిబెట్ అంటారు. సింపుల్ గా చెప్పాలంటే మన భూభాగాన్ని వాళ్ళదని ప్రొజెక్ట్ చేసుకుంటారు. కొత్త మ్యాప్స్ పబ్లిష్ చేస్తారు, డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇక అసలైన విషయం ఏంటంటే వాళ్ళ కన్నంతా మన నార్త్ ఈస్ట్ పైనే ఉంది. అది ఎప్పుడు లాగేయాలా అని చూస్తున్నారు. అదే మైండ్ సెట్ తో ఇప్పటికీ ఉన్నారు. అలాంటి బిగ్ ఇష్యూ దగ్గర రెండు దేశాలు కూర్చుని మాట్లాడుకోవాలి. లైన్లు ఎక్కడ వేసుకోవాలో స్పష్టత తీసుకోవాలి. ఎస్సీఓ సమ్మిట్ లో మోడీ జిన్పింగ్ మధ్య ఈ డిస్కషన్ కూడా మొదలైంది. డైరెక్ట్ గా flights, urea supplies, trade issues ఇవన్నీ మనం ఆల్రెడీ చర్చించినవి. అదే కాకుండా 2026లో బ్రిక్స్ సమ్మిట్ ఇండియాలో జరగనుంది. దానికి మోడీ గారు షీ జిన్పింగ్ కి డైరెక్ట్ గా ఆహ్వానం ఇచ్చారు. ఆయన కూడా వెంటనే అంగీకరించారు. చైనా ఇప్పుడు ఫ్రెండ్షిప్ వైపు వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్లకు సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉంది. ఇండియాతో ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళకే లాభం. ఇక చైనాతో పాటు మన బైలాటరల్ డిస్కషన్స్ చాలా దేశాల్లో జరిగాయి. నేపాల్ ప్రైమ్ మినిస్టర్తో, మాల్దీవులు ప్రెసిడెంట్ మయూజీ గారితో, మయన్మార్ లీడర్తో, బెలారస్ అధ్యక్షుడు లుకషెంకా గారితో ప్రైవేట్ గా మోడీ గారు ఒక్కొక్కరిని కలిసి మాట్లాడారు. అంతేకాదు, సమ్మిట్ మొత్తం ప్రొడక్టివ్ గా జరిగింది. మన భారతదేశ ఇమేజ్ చాలా స్ట్రాంగ్ గా ప్రొజెక్ట్ అయింది ప్రపంచానికి. ఇక ట్రంప్ విషయానికి వస్తే అమెరికా వాడు మూలన కూర్చుని ఈ సన్నివేశాలని కన్నీళ్లతో చూస్తున్నాడు. ఎందుకంటే ఒకప్పుడు పాకిస్తాన్ ని తన పెంపుడు కుక్కలా వాడుకున్న అమెరికాకు ఇప్పుడు భారత్ దొరకడం లేదు. ఇది పాతకాలపు బలహీన భారత్ కాదు, ఇది ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఎకానమీ. అంతేకాదు, వేగంగా ఎదుగుతున్న అతిపెద్ద మార్కెట్ మన ఇండియానే. ప్రపంచం మొత్తం ఆశగా చూసే దేశం మన భారత్. ఈ స్థాయికి మనం అందరం గర్వంగా వచ్చాం. మరి ఇలా రష్యా, చైనా, ఇండియా ఈ మూడు కలిసి కాస్త అమెరికాని ఎదిరించగానే ఆ అమెరికా విలవిల్లాడుతుంది. శాంక్షన్స్ వేసి భయపెట్టాలని చూస్తే ఆ దెబ్బ అమెరికాకే గట్టిగా తగిలింది. టారిఫ్స్ పెడితే వారి మార్కెట్ పతనం అవుతుంది. ఒకవేళ డాలర్ ప్రత్యామ్నాయం చేస్తే అమెరికా ఎకానమీకి ఇంకా ఊపిరాడదు, చుక్కలు కనిపిస్తాయి. ఇంకా ఫన్నీ సీన్ ఏంటంటే అమెరికా ఎప్పటికీ తానే బాస్ అనే భ్రమలో ఉంది. కానీ వాస్తవానికి Russia oil barrel, China factory, India markets ఇవన్నీ కలిపి అమెరికాని నువ్వు ఇక ఒక్కడవే బాస్ కాదని ప్రపంచానికి సంకేతాలు ఇస్తుంది. ప్రెసెంట్ అమెరికా ఏం చేస్తుంది? Divide and rule. India China మధ్య బార్డర్ క్లాష్లని రెచ్చగొట్టేలా ఉంది. రష్యాపై శాంక్షన్స్ పెడుతుంది. కానీ ఇవన్నీ తాత్కాలికం మాత్రమే. ఎందుకంటే మూడు దేశాల కామన్ ఇంట్రెస్ట్ ఒకటే, అమెరికా డామినెన్స్ ని కూల్చడం. అందుకే ఈ రోజుల్లో అమెరికా పరిస్థితి నిజంగా దెబ్బతిన్న దురుసు పిల్లాళ్లా ఉంది. ఒకప్పుడు వాడే రూల్స్ రాసుకునేవాడు, ఇప్పుడు రూల్స్ ని ఫాలో చేయాల్సిన పరిస్థితి వచ్చింది అమెరికాకి. ఇండియా, చైనా, రష్యా ఒక్కసారిగా గేమ్ మార్చేస్తే అమెరికా కూర్చోడానికి కూడా కుర్చీ దొరకదన్నట్టుంది పరిస్థితి.